గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకం. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. పురుషుడు ప్రకృతిస్థుడై ప్రకృతి నుండి ఉత్పన్నములైన త్రిగుణాత్మక పదార్థములను అనుభవించును. ఈ గుణ సాంగత్యమే జీవాత్మ యొక్క ఉత్తమ అధమ జన్మలకు కారణమగును. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ గుణ సాంగత్యమే జీవుని యొక్క ఉత్తమ అధమ జన్మలకు కారణమగును. ఇప్పుడు దీన్ని తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్వ రజ తమో గుణాలతో కూడిన ప్రకృతి. ఆ ప్రకృతిలో పురుషుడు లేదా జీవుడు లేదా ప్రాణులు అనుకోండి. ఈ గుణాలని ప్రకృతి నుండి గ్రహించి, ప్రకృతి అంటే కూడా అర్థం మనం చెప్పుకున్నాం ఇంతకుముందు శ్లోకాలలో, పంచభూతాలు, శబ్ద స్పర్శ రూప రసగంధములు, మనస్సు బుద్ధి అహంకారము ఇత్యాదివన్నీ కూడా కలుపుకొని వీటన్నిటి సంగం చేత రకరకాల గుణాలతో ఉండి ఆ గుణాలకి తగిన చేష్టలు చేస్తూ తద్ఫలితముగా ఉత్తమ అధమ జన్మలకు కారణమవుతున్నాడు జీవుడు. మరి జీవన్ముక్తుడు అంటే త్రిగుణాతీతుడు, ఆ మూడు గుణాలను కూడా వదిలేసినవాడు. ఈ మూడు గుణాలతో కలిసి ఉన్నంత వరకు కూడా ఆయా గుణాలకు ఆ గుణాలకు తగ్గ కర్మలు చేసి ఆ కర్మలకు తగ్గ ఫలితాలు అనుభవించడానికి మరలా మరలా ఉత్తమ జన్మో అధమ జన్మో ఏదో ఒకటి ఎత్తాలి. ఆ సంసార చక్రం అలాగ పరిభ్రమిస్తూనే ఉంటుంది. కాస్త లోతుగా నిదానంగా ప్రశాంతంగా సావకాశంగా ఈ విషయాల గురించి అర్థం చేసుకొని తిరిగి తిరిగి మననం చేసుకుంటే ఈ మనసులో అలా గుర్తుండిపోతాయి. మనము ఏదో ఒకప్పుడు ఏవో ఒక వెర్రిలోనో మోహంలోనో పడుతూ ఉన్నప్పుడు ఇది జ్ఞాపకం వచ్చి అక్కడికి ఆగుతాం. ఆ విధంగా అయినా మనల్ని భగవద్గీత కాపాడుతుంది. కాబట్టి ఏదో హడావుడిగా వినేయడము, లేదంటే భగవద్గీత ఓపెన్ చేసేసి ఆ శ్లోకానికి చదివేయడము వదిలేయడము కాకుండా కాస్త దాన్ని సావకాశంగా ఖాళీగా ఉన్నప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆలోచించడం మొదలు పెడితే ఆత్మజ్ఞానము వృద్ధి చెందుతుంది. అది మనల్ని పతనం అవ్వకుండా కాపాడుతుంది. ఏదేమైనా కూడా ప్రకృతి నుండి ఉత్పన్నమైన ఈ త్రిగుణాల ద్వారా నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నామే, కారణము కర్తృత్వము, ఏదో ఒక కారణము అక్కడి నుంచి చేసే కర్మ, వీటన్నిటికీ కదా జీవుడు బద్ధుడైపోయి అనుభవిస్తుంది పాపపుణ్యాలు. మరి ఎలాగ చేయకుండా ఉండడం, దూరంగా ఉండటం ఎలాగా, వదిలించుకోవడం ఎలాగా అంటే ప్రకృతిలో ఉండి కూడా ప్రకృతి కంటకుండా ఉండడం, సంసారంలో ఉండి కూడా సంసారాన్ని కంటకుండా ఉంటాం. దీని గురించి కూడా స్వామి వేరే చోట కొన్ని శ్లోకాలు ఉటంకించారు. ఎలా అయితే తామరాకు మీద నీళ్లు పోస్తా నీటి బొట్లు అంటవో, నీళ్లల్లో ఉన్నా కూడా తామరాకు నీళ్ళ కంటకుండా ఉంటుందో, అలాగ స్థితప్రజ్ఞుడు లేదా జ్ఞాని లేదా యోగి ఆత్మజ్ఞాన సంపన్నుడు సంసారంలో ఉన్న సంసారానికి అంటకుండా ఉంటాడు. స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఏమిటి అని చెప్పుకొచ్చినప్పుడు ఈ వివరాలన్నీ కూడా చెప్తాడు స్వామి. సంగం అంటించుకోకుండా ఉండడమే, చేసే పని ఈశ్వరార్పణమునర్చడమే, పరమాత్మ భావనతో కర్మలు చేయడము, పరమాత్మ భావనతో ఆలోచనలు ఉండడము, పరమాత్మ భావనతో జీవనము కొనసాగించడము, ఏమి చేసినా దాన్ని పరమాత్మకు అర్పించడము, పాపము పుణ్యము ఏదీ ఉంచుకోకుండా ఉండడం, ఎప్పుడు కూడా ఆత్మజ్ఞానము, తాత్విక చింతన, పరమాత్మ పట్ల భక్తి ప్రేమ, అది కూడా నిష్కామమైన అవ్యభిచారిణి భక్తి, పరమాత్మ గురించి యథార్థంగా తెలుసుకోవాలి అనే తత్వ జిజ్ఞాస. ఈ విధమైన సాధనలు లేదా ఆలోచనల పట్ల ఒక మనిషి శ్రద్ధను పెంచుకోవడం వలన, అంటే ఆధ్యాత్మిక జ్ఞానము, ఆధ్యాత్మిక సాధన పట్ల శ్రద్ధ పెంచుకోవడం వలన ఎంత శ్రద్ధ తాత్విక చింతన గురించి పెంచుకోవడం ప్రయత్నం చేస్తాడో అంతగా ఈ సంసార బంధనాలు వదులవుతాయి. సంసారంలో ఉన్నా కూడా అంతగా ఈ సంసారం అతుక్కోకుండా వెనక్కి జరుగుతూ ఉంటుంది. ఎవరు సంసారంలో ఉన్నా కూడా సంసారానికి అంటుకోకుండా ఉంటారో, ఎవరి భౌతిక ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్న మా మోహమాయ విషయవాసనలు, విషయాసక్తులై ఉండడము, ఆకర్షణలకు లోనై ఉండడము, సుఖాల కోసం ప్రాకులాడటము, ఇలాంటి వాటి పట్ల నిర్లక్ష్యము, అశ్రద్ధ, విరక్తి వహించి ఉంటారో అలాంటి యోగులు ఈ త్రిగుణాలకు కూడా అతీతంగా ఉంటారు. అంటే ప్రకృతి నుండి ప్రతీది వీళ్ళు క్యాప్చర్ చేసుకోవడం అనేది ఒకటి వదిలేసుకుంటారు. ప్రకృతిలో ఉన్న, సంసారంలో ఉన్న, ఇంద్రియాలు పనిచేస్తున్న పంచభూతాత్మకమైన శరీరమే అయినా కూడా వాళ్ళపైన ఈ త్రిగుణాలు, అరిషడ్వర్గాలు ఏమీ పనిచేయవు. ఆత్మను, బుద్ధిని పరమాత్మ పరం చేసి ఉంటారు. మరి వాళ్ళు సాధించేది ఏమిటి? ముక్తి, జీవన్ముక్తి. జీవించి ఉండగానే వాళ్ళు ముక్తులై ఉంటారు. రాగద్వేషాది ద్వంద్వాలకు అతీతంగా ఉంటారు. సుఖ దుఃఖాలు, శీతోష్ణ పరిస్థితులు ఏవి కూడా వారిని బాధించవు, వారు చలించరు. అలాంటి స్థితిలో ఉన్నవారు విముక్తులు. సంసారములో ఉన్న సంసారాన్ని ఎడబాసిన వారు. వారిని సంసారము, ప్రకృతి, ఇంద్రియాలు ఏమీ చేయలేవు, కదిలించలేవు, కబళించలేవు. కాబట్టి జన్మరాహిత్యానికి, అలాగే ప్రకృతి నుండి ఈ త్రిగుణాలని వీటన్నిటిని కూడా స్వీకరించి వాటికి అనుగుణంగా మనం ప్రవర్తించి వాటికి అనుగుణమైన చర్యలు చేసి ఆ విషయ వాసన ద్వారా రకరకాల జన్మ పరంపరలు కలిగి పుట్టిపోయి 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 ఇవన్నీ పులుముకోవడం కంటే కూడా ఆత్మజ్ఞానం గురించి ప్రయత్నము చేసుకోవడం ప్రతి ప్రాణి, ప్రతి మనుష్య జన్మ ఎత్తిన ప్రతి వ్యక్తి యొక్క విధి. తెలివైన వాళ్ళు ఇలాగే ఉంటారు. కారణం గుణ సంగోస్య సతసద్యోని జన్మసు. మూడు గుణాలలో ఏ గుణం అధికంగా ఉంటే ఆ గుణానికి తగ్గ జన్మే తీసుకొని మళ్ళా రావాల్సి ఉంటుంది. సత్వగుణ సాంగత్యం వలన దేవయోని యందు అంటే దేవతలుగా పుడతారు, లేదా కొన్నాళ్ళు దేవతలుగా ఉంటారు. రజోగుణ సాంగత్యం వలన మానవ యోని యందు అంటే మనుష్యులై పుడతారు. తమోగుణ సాంగత్యం వలన పశు పక్ష్యాది అధమ జన్మలు లభిస్తాయి. మనం మనుషులమై పుట్టామంటే ఇంతకు ముందు రజోగుణ సాంగత్యం మనలో అధికంగా ఉంది. రజోగుణం ఏమిటి? కోరికలందు విపరీతమైన మోహము కలిగించేది రజోగుణము. తమోగుణము నిద్ర, ఆలస్యం, ప్రమాదము కలిగించేది. పశుపక్షాదులకి పనేమిటి? నిద్ర, ఏదో ఆహారం కోసం వెతుక్కోవడము, తినడం, బద్ధకంగా ఉండడం. ఇంకా వాటి వలన పెద్దగా ప్రయోజనం ఏముంది? కొన్ని మనకి పనులకు ఉపయోగపడతాయి మనం తెలివిగా వాడుకుంటే. లేకపోతే వాటంతట ఏం చేయవు. ఆహార అన్వేషణ, ఆహారం వెతుక్కోవడము, తినడము, సంభోగము, వాటి వాటి జాతిని పిల్లల్ని కనడము లేదా గుడ్లు పెట్టడం, అటు ఇటు తిరగడము, పడుకోవడం బద్ధకం. తమోగుణ లక్షణం అలాగే ఉంటుంది. రజోగుణ లక్షణం ఏమిటి? కోరికల యందు వెర్రి వెంపర్లాట. రకరకాల కోరికలు కావాలని, పొందాలని, అనుభవించాలని, అది దొరకలేదని, ఇది దొరికిందని, అదేదో కావాలని నేను కోరుకున్నానని, ఈ వెంపర్లాట ఎవరికైతే ఉంటుందో దానికి రజోగుణ లక్షణం అని పేరు. ఈ రజోగుణ లక్షణం ఉన్నవాళ్ళు తర్వాత మానవులు పుడతారంటే అర్థం తెలుసా? కోరికలు అవన్నీ మిగిలిపోయి వాటి కోసం మరలా మనం పుట్టాం, అవునా? సత్వగుణ లక్షణం ఉంటే దేవతలై ఉంటారు. క్షీణే పుణ్యం మర్త్యలోకం విసంతి. ఆ పుణ్యం అయిపోయిన తర్వాత ఆ దేవతాలోకంలో నుండి కూడా మరలా తిరిగి భూమి మీద పడతారు. మరి ఏముండాలి? మనిషి తాను జీవించి ఉండగానే జీవన్ముక్తులవడానికి ప్రయత్నం చేయాలి. కర్మలన్నీ భగవదర్పణం చేయాలి. నిష్కామైన కర్మ, నిష్కామైన భక్తి, అతీతి పరమాత్మ పరం చేయాలి. మనం నిమిత్త మాత్రులమై ఉండాలి. పాపము, పుణ్యము, సంసారము, భౌతికమైన ఆకర్షణలు, మోహం, మాయ ఏది మనం అంటించుకోకూడదు. ఆత్మస్వరూపులం మనము. ఈ దేహాలకు సంబంధించిన వాళ్ళం కాదు, ఆత్మస్వరూపులము, శాశ్వతమైన ఆత్మలం మనము. నిత్యము, శాశ్వతము, సనాతనము అనే ఒక దృష్టి కలిగి ఆత్మస్థితులై ఉండాలి. కాబట్టి సాధన, పారమార్థిక ప్రగతి సాధించుకోవడం కోసము సాధన. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.